దీనికి ఎక్కడ ఎన్ని పైసలు? ఎలా లేదని ఈ పైసలు మొత్తం కొట్టేయాల, ఏదో ఒక ప్లాన్ వేయాల. ఏం చేయాలి? మోహిని, నీకు ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెప్పావనుకో ఐదు వేలు ఇస్తాను. అదే నువ్వు తప్పు ఆన్సర్ చెప్పావనుకో నువ్వు నాకు ఐదు వేలు ఇవ్వాలి.
నా దగ్గర ఐదు వేలు లేవుగా, మూడు వేలే ఉన్నాయి.
సరే పోనీ, నువ్వు ఆన్సర్ చెప్తే ఐదు వేలు ఇస్తాను, నువ్వు కానీ ఆన్సర్ తప్పు చెప్తే నాకు మూడు వేలు ఇవ్వు.
ఆ, ఓకే డన్.
నీ చెయ్యి ఎలా చూపి, మొత్తం ఎన్ని వేలు ఉన్నాయి?
పదివేలు.
కాదు, నువ్వు చెప్పింది తప్పని నేను ప్రూవ్ చేస్తా. ఏదో ఒకసారి కౌంట్ చేయి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఒకసారి రివర్స్లో కౌంట్ చేయి.
పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఆరు
ఆపు. ఇవన్నీవి అవన్నీ
అవి ఐదు
మొత్తం కలుపు.
పదకొండు.
నేనే గెలిచా, అంతే కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?